హాయ్ అండి గుంటూరు గారు, ఎలా ఉన్నారు? బాగున్నారా? కనుమ పండుగ శుభాకాంక్షలు అండి గుంటూరు గారు. లైక్ ఇవ్వండి ప్లీజ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నానండి గుంటూరు గారు, మీరు ఎలా ఉన్నారు? పండగ ఎలా జరుపుకుంటున్నారు? కనుమ, సంక్రాంతి అన్నీ శుభాకాంక్షలు మీకు. మా పడే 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 సు సు పండగ బాగా జరిగింది. అవునా? ఓ. ఈరోజు స్పెషల్ ఏంటండి గుంటూరు గారు? ఏంటో ఈరోజు లైవ్ పెట్టగానే వచ్చేసారేంటి? నా నోటిఫికేషన్ అంత త్వరగా ఎవరికి వెళ్ళట్లేదుగా. ఏయ్ ఏయ్ మా దెబ్బలు పడతాయి చింతల్లి, చిన్ని తల్లి. ఢిల్లీ పెడుతున్నారా లైవ్? లేదండి, నేను నిన్న నార్మల్గా ఎవరైనా వస్తారా రారా అని పెట్టాను, కానీ అంతవరకు ఎవరు రాలేదు. ఇంకా మానేశాను, ఇంక మళ్ళీ లైవ్ ఆపేసా. మళ్ళీ రోజు ఎందుకో పెట్టాలనిపించింది, కొద్దిగా మీ అందరితో మాట్లాడాలనిపించి లైవ్ పెట్టాను. వదినా ఎలా ఉన్నావు? బాగున్నాను రా సరే, నువ్వు ఎలా ఉన్నావు? ఇల్లు కట్టేశారా, అయిపోయిందా అంటున్నారా? ఇంటి వరకు మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. గుంటూరు గారు ఎలా ఉన్నారు అంటుంది సరీ సిస్. గుంటూరు గారు గుర్తున్నారా? సరిత గారు మిమ్మల్ని అడుగుతున్నారు ఎలా ఉన్నారని. ఏమా నేను చాలా బాగున్నా, మీరు ఎలా ఉన్నారు అంటున్నారు గుంటూరు గారు. మా అయ్యయ్యయ్య్
వచ్చి.
ଶୋ ଶୋ, ଏଠି ଶୋ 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 ମାମା ଶୋ ଟିକେ ମାଟା ଶୋଇପଡ଼ ଶୋଇପଡ଼। <laughs> ଶୋ ଶୋ। ମାରୁଛି ମା ଅନ୍ନ ଖାଇବେ ଏଇଖିଣି। లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ కామెంట్ చేయండి. లైవ్ అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది. ఏయ్ మియామైలా మియామైలా. యూట్యూబ్లో వచ్చిన డబ్బులతో మీరు ఇల్లు కూడా కట్టేశారా? అందరినీ ఈ మధ్యలో లైవ్ కూడా పెట్టలేదు సరిగ్గా. అవును, యూట్యూబ్ నుంచి మనీ రావడం వల్ల మొత్తం ఇంటి వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. అందుకే సైలెంట్ అయిపోయా ఇంకా. అవునండి గుంటూరు గారు, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంకా డాలర్స్ ఏమీ కంప్లీట్ అవ్వలేదు. యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చాయి, మేము ఇంటి పని కూడా చేయించేసుకున్నాం అంటున్నారా? బాయ్ బాయ్ కొత్త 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 కొత్త. ఉన్నావా? సరే వదిన యూట్యూబ్ నుండి లేదురా, యూట్యూబ్ నుంచి మనీ రాలా. రావాలంటే ఇంకో కొంచెం డాలర్స్ కంప్లీట్ అవ్వాలి. సగమే అయింది, ఇంకొక సగం అవ్వాలి. లచ్చిందేవి నువ్వు మర్చిపోయావా? నాకు ఒక మాట ఇచ్చావు, నువ్వు పెద్ద యూట్యూబర్ అయితే. ఇప్పుడు కాదు, చాలా నెలలయ్యింది ఆ మాట ఇచ్చి. ఏదో ఒక మాట ఇచ్చావులేండి ఇంకా. లేదు లేదు నా ఓకే ఓకే అంటున్నావా? ఏయ్ అన్నాని అన్నాని పెట్టి మీద నడిచిన. అయ్యి అమ్మాయిలా అమ్మాయిలు అమ్మాయిలమ్మా అమ్మాయిలలో అమ్మాయిలా. మూడో లైక్, మూడో లైక్ ఎవరిచ్చారు? Thank you అండి లైక్ ఇచ్చినందుకు. ఎన్ని రోజులకి లైవ్ అండి అంటున్నారనమాట. చాలా చాలా thank you అండి గుర్తుపట్టుకొని లైవ్కి వచ్చినందుకు. మా పొడి చూపుమా.
భరత్ కుమార్ రెడ్డి అనుకుంటానండి. చాలా చాలా వా వా వా, జాగ్రత్తగా ఉండు. వా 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 వా, జాగ్రత్తగా ఉండు. జాగ్రత్తగా ఉండు. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ కామెంట్ చేయండి. నా పేరు మర్చిపోయారా? లేదు లేదండి, లేదు మర్చిపోలేదు, గుర్తే ఉంది. అవును అమ్మయ్య అంటున్నారనమాట. ఇంతకుముందు వచ్చే పోయే వాళ్ళ లైవ్కి ఆమె పేరు నాకు తెలియట్లేదు. అమ్మ పేరు ఏమిటి? ఎవరి పేరు? సరిత పేరా? సరి ఉన్నవరా? అవును అమ్మయ్య. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ మెంబర్షిప్ కానీ సూపర్ చాట్ కానీ తీసుకోవడానికి ట్రై చేయండి, సపోర్ట్ చేయండి లైవ్ని. సరే ఉన్నావరా? గుంటూరు గారు ఏంటి ఈరోజు స్పెషల్? అలానే భరత్ కుమార్ గారు ఏంటి ఈరోజు స్పెషల్ ఏంటండి? లైవ్ ట్రై చేస్తా ఒక అరగంటన్న రోజు పెట్టడానికి. పాప ఎట్లా ఉంది అండి? బాగుందండి, పాపగా ఆడుకుంటుంది ఆడుకుంటుంది. అయితే సరిత నేనా అప్పుడు లైవ్కి వచ్చి ఏడిపించే వాళ్ళం కదా, సరితానా లేకపోతే ఇంకా ఎవరు? సరితనే. నన్న వదిన వదిన అందరినీ మిస్ అవుతున్నాను అంటున్నావా? అవునరా, అందరినీ మిస్ అవుతున్నాను కాబట్టే ఇప్పుడు లైవ్ పెడుతున్నా. కొంచెం లైవ్ పెట్టా. సరిత గారు మీకు పానీపూరి అంటే ఇష్టం కదా? పానీపూరి అంటే ఎవరికి ఇష్టం ఉండదు, అందరికీ ఇష్టమే కదండి గుంటూరు గారు, ప్రతి ఒక్కరికి ఇష్టమే. అవునండి.
ఇష్టం నాకు బాగా పానీపూరి ఇష్టం అంటుందన్నమాట. రావాలి రావాలి, లైవ్కి రావాలి, కామెంట్లు చేయండి చేయండి సార్. Thank you అండి. ఏంటి ఈరోజు స్పెషల్ ఏంటండి భరత్ కుమార్ గారు? ఇంకేంటి సంగతులు? అబ్బా లైక్లు అంటున్నారు అనమాట. అవును వదిన, పానీపూరి అంటే నాకు చాలా ఇష్టం. నాకు అంతే. మా జై కదండి, జై జై. బంగారు తల్లి, బంగారు తల్లి, మా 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 లైవ్లో ఉన్నవాళ్ళు ప్లీజ్ కామెంట్ చేయండి. ପଡ଼ିଯିବୁ ନା, ପଡ଼ିଯିବୁ ନା, ମାନେ ଖାବୁ ଗୋଟେ, ମାନେ ଖାବୁ ଗୋଟେ, ମାନେ ଖାବୁ। ଜୟ ଜୟ జై. కొట్టండి అబ్బా లైక్లు అంటున్నారు. ఏం తిన్నారండి ఈరోజు స్పెషల్ ఏంటి భరత్ గారు? భరత్ గారు ఏంటి ఈరోజు స్పెషల్? ఓకే, నాకు ఆకలి అవుతుంది, మళ్ళీ నేను వస్తా. లక్ష్మీదేవి బాయ్. అనిత గారు బాయ్. అనిత గారు ఎవరు? సరిత గారా? సరిత గారిని అనిత గారు అంటున్నారా? తన పేరు సరి. అవును సరి, ఉన్నావారా? ఉన్నావా లేదా? ఉన్నా నన్ను ఒక కామెంట్ చేయమ్మా, నీతో చాలా విషయాలు మాట్లాడాలి. అమ్మదని బంగారు తల్లిది. అమ్మ అమ్మ కమ్ముడు ఉన్నావా వదినా? ఓకే, ఉన్నావా? వెళ్ళిపోయావారా?
కుత్తు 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 కుత్తు. కామెంట్ ప్లీజ్, కామెంట్ చేయండి. జాయ్ జాయ్ జాయ్. గొలా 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 హత గొలా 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 కుత్తు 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 కుత్తు. వదిన పాపని చూపించు. ఒరే చాలా కామెంట్లు ఆగినట్టున్నారా. ఉన్నా వదిన పాపని చూపించు. మా అయ్యి అయ్యి మా అత్త హాయ్, అత్త హాయ్, అత్త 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 హాయ్. ఫోన్ ఇచ్చామంటుంది. ఏయ్ జా తోడుకు జా, జా తోడుకు జా. ఏయ్ కుత్తగాడియా దేదేంగి కుత్తగాడియా కుత్తగాడియా కుత్తు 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 కుత్తు. గలా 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 లా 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 కుత్తు కుత్తు కుత్తు. అమ్మా పాత ఐడికి వచ్చేసావు ఏంటమ్మా అక్క. Like done gift, thank you sister, please support. తప్పకుండా సిస్టర్ కామెంట్ చేయండి. నా షార్ట్ వీడియోకి కామెంట్ చేయండి సిస్టర్, మీకు రిటర్న్ గిఫ్ట్ ఉంటుంది. ఓయ్ గ్లాస్ స్టోన్ తమ్ముడు హాయ్ రా. అక్క కూడా ఇప్పుడు లైవ్లోనే ఉంది. అవును నేను వెళ్ళేసి వచ్చా అక్క లైవ్కి, అక్క లైవ్కి వెళ్ళేసి వచ్చాను తమ్ముడు. ఇప్పుడే వెళ్ళి కామెంట్ చేసి కొద్దిసేపు నేను ఒక 10 నిమిషాలన్నా పెడదామన్నట్టుగా లైవ్ స్టార్ట్ చేశా. ఎలా ఉన్నావురా బాబు, మర్చిపోయావేంటి తమ్ముడు అక్కల్ని? ఫోన్ చేస్తే ఎత్తవు. పోన్లే మేనకోడలు పుట్టినరోజుకి చెప్దామనేసి ఫోన్ చేశాను కానీ ఎత్తలా. ఓకేరా తమ్ముడు, మర్చిపోయావు ఇంకంతేలే. వాట్సాప్లో మాత్రం వీడియోస్ పెడతాము.
ఫోన్ చేస్తే ఎత్తావు. సిస్టర్ ఎక్కడి నుంచి? Malleswari sister hi, thank you sister, లైవ్కి వచ్చినందుకు, సపోర్ట్ చేసినందుకు thank you. ఎక్కడి నుంచి సిస్టర్? సరేలే, సరే, చాలా రోజులైందిగా మనం కలుసుకొని. అబ్బో, కలుసుకోవాల్సిన అవసరం లేదు కానీ రా తమ్ముడు, మాట్లాడు ఫస్ట్ ఫోన్ చేసి. అక్కల్ని మర్చిపోయావని తెలుస్తుందిలే, బిజీ బిజీ అయిపోయావు. అంతేలే, నువ్వు పని చేసేవాడే కాబట్టి బిజీ అయిపోయావు. మా సు సు డాడీ ఐలన్నా, చూ డాడీ ఐలన్నా. జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా ఉండు. ఓ జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా ఉండు. మరి ఫోన్ కూడా చేయలేదుగా, నీకు ప్రేమ లేదులే. అబ్బా, ఎవరు చేయలేదు, నేను చేయలేదు అంటున్నావా? నువ్వే చేయట్లా ఫోను. నేను ఫోన్ చేసినా నువ్వే లిఫ్ట్ చేయట్లేదు. అందుకే నేను నీ ఫోన్కి నేను చాలాసార్లు చేశాను తమ్ముడు, ఇంకా నువ్వే చేయట్లా. ప్రేమలే, ప్రేమ ఉంది కాబట్టి నేను ఫోన్ చేస్తున్నాను, నీకు లేదు కాబట్టి నువ్వు చేయట్లా. ఏ బాబా బొద్దు నీ అంటే చెప్పాయి చెప్పాయి.
ନା
କିଣି କାଣିତିନି ମୁଁ।
ପଇସା ପଇସା କିଏ ଦେଲା?
ତୋ ପାଇଁ ତା ମା କତିରୁ ନେଇଥିନି ପଇସା 30 ଟଙ୍କା।
30 ଟଙ୍କା? 50 ଟଙ୍କା ନେଲୁନି, 30 ଟଙ୍କା କାହିଁକି ନେଲୁ?
କି ମୁଁ 30 ଟଙ୍କା ନେଇକି ଫୋନ୍ କରିଥିଲି। ଗୁନୁ, ଶୋଇବୁ ନା? ତୁ ପଳେଇ ଆଇଲୁ କାହିଁ? ଜେଜେ କୁଆଡ଼େ ଗଲେ? ପଡ଼ିଯିବୁ, ପଡ଼ିଯିବୁ, ଯା। ଡାଡି କୁଆଡ଼େ ଗଲେ?
ନା।
ହଉ ଶୋ। ହଉ ହଉ, ଶୋ, ତୁ ପାଟି କରନା, ଶୋ। ଓ ମା, ଓ ମା, ଭାଇ ମାରିଆ ତାକୁ। ଗୁନୁ, ଚାଲ ଏଇଠି ପା।
ଏଇ ଆଣି ବାଡ଼ି ଗୋଟେ ଆଣି। ପଳା ତ, ତଳେ ଖେଳିବ ଯାଅ, ତଳେ ଖେଳିବ, ଉପରକୁ ଆସିବନି।
ମମି, କେତେଟା ଟାଇମ୍ ହେଲା?
అబద్ధం ఆడినా అతికినట్టు, అబద్ధం ఆడినా అతికినట్టు ఉండాలి అమ్మా. నాకు తెలుసు, పిల్లలకు సెలవులుగా వాళ్ళతోనే సరిపోతుంది నీకు. అబ్బా, అంత వద్దులే తమ్ముడు. నేను ఫోన్ చేశాను, నిజం చెప్తున్నా. మేనకోడలు పుట్టినరోజు అనేసి చేసా. ఆ రోజు చాలాసార్లు చూసి చేశాను. మణి అక్క కూడా అనింది, గ్లాస్ స్టోన్ తమ్ముడు వస్తే నన్ను పికప్ చేయి, ఇక్కడ నుంచి నన్ను తీసుకొని వెళ్ళమనుడ్రా, వెళ్ళమను, వాడు వస్తే నేను వస్తా అనింది. ఇంకా నువ్వు ఫోన్ ఎత్తలా, నేను నీకు చెప్పలేదు. ఇంకా నా మాట ఉట్టిదా అంటే మనీ అక్కని అడుగు, నేను అబద్ధం చెప్తున్నానంటే. ఆ రోజు నుంచి నీకు అలా నాలుగైదు చేశాను, చేశాను కానీ ఎత్తలేదు. అబద్ధం ఆడితే అతికినట్టు ఉండాలా? మనం అబద్ధం ఆడం రా తమ్ముడు, నేను నిజమే చెప్తా. ఎప్పుడో అబద్ధం ఆడతా కానీ అబద్ధం ఆడను నేను. ହେଇ, କାହିଁ ପାଟି କରୁଛୁ? ଦେନି ବଲ, ତଳକୁ ଯାଇ ଖେଳ। ହସୁ ନାଇଁ ନା ବେଟା ସାଙ୍ଗର। ନମସ୍କାର ଭାଉଜ। ନମସ୍କାର କ୍ରିଷ୍ଣା, କେମିତି ଅଛ? ଆଜି କ'ଣ ସ୍ପେଶାଲ ହେଲା? ପାଟି କରନା, ପାଟି କରନା, ପାଟି କରନା। ଏଇ ନାଇଁ ନାଇଁ ତୋ ନାଇଁ। କୃଷ୍ଣ ଅଙ୍କଲ ଆଇଛନ୍ତି, କହିଦେନ ଅଙ୍କଲ ହାଇ। ଏ କେତେ ଜୋର ଚିଲଉଛି, କଣ ମାଡ଼ ଖାଇବୁ କିରେ? ଆଜି ରୋଷେଇ କ'ଣ? ଭଲ ଅଛି ଭାଉଜ। ଗୁନୁ କ'ଣ କରୁଛି? ଏଇ ପା ଗୁନୁ, ଏଇ ଏଇ ଗୁନୁ, ଏଇ ଗୁନୁ ବଦମାସି ହଉଛି। ଗୁନୁ, ଗୁନୁ ହାଇ କରିଦେନି। କୃଷ୍ଣ uncle hi. Gunu uncle hi.
କେମିତି ଅଛ?
କେମିତି ହବା?
ଅଛ?
ଅଛ।
ଖାଇସାରିଲଣି?
ଖାଇସାରିଲଣି।
ଆଜି କଣ ରୋଷେଇ?
ଆଜି କଣ ରୋଷେଇ ହେଇଛି?
ଆଣ୍ଟି କେମିତି ଅଛନ୍ତି?
ଆଜି ମାମା ଏଠି ଦେଖା।
ଏଇଠି ଦେଖିବୁ ନା? ହଁ, କହିଦେ। ଆଣ୍ଟି, ଆଣ୍ଟି କେମିତି ଅଛନ୍ତି?
ଆଣ୍ଟି କେମିତି ଅଛନ୍ତି?
ସ୍କୁଲ ଆଜି ଖୋଲା?
ସ୍କୁଲ ଆଜି ଖୋଲା।
ହଁ, ଆଜି କଣ ରୋଷେଇ ହେଇଛି? ଗୁନୁ କଣ କରୁଛୁ ପଚାରିଦେ। ହ୍ୟାଲୋ ବାବା, ଗୁନୁ, ଗୁନୁ ଆଜି ଅଙ୍ଗନବାଡ଼ି ଯାଇକି ଆଇଲାଣି। ଗୁନୁ, ଏ ପାଟି କରନା। ତୋ ଟାଇମ୍ ହେଲାଣି, ଯା ଚିଣ୍ଟୁ, ଯା, ତୋ ଟାଇମ୍ ହେଲାଣି, ଯା ଯା। ପାଟି କରିବି ଯଦି ତୋତେ ଏତୁ କାଣୁ ପଠେଇଦେମି। କାଲି ପା ରାଉ ରାଉ ଡାକିଥିଲି, ଯୋଉ ମାଡ଼ ଖାଇବୁ ରୋଜ କନେ ଦେଖିବୁ। లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ కామెంట్ చేయండి. ପାଠ ପଢ଼ା କର, ପାଠ ପଢ଼ା କର, ଭଲ ଦଶା ଅଛି, ନହେଲେ ଆଜି ଯାଇକିନି ନା ରଗଡ଼ା ମାଡ଼ ଖାଇବୁ ଆଜି, ରଗଡ଼ା ଖାଇବୁ। କେରଙ୍ଗ ଖାଇବୁ କନି ଆଜି ରଗଡ଼ା ଚେକା ସେଚା ଖାଇବୁ। ଚିଣ୍ଟୁ, ଗୁନୁ, ଗୁନୁ ବାବା, ଆଜି ବାଇ ରଗଡ଼ା ମାଡ଼ ଖାଇବେ ଦେଖିବୁ ନା। ଦାଦା କତରୁ, ବାପୁନ ଦାଦା କତରୁ।
ବାପୁନ ଦାଦା ଯାଇଛି।
ନା ଅଛି, କାଣିକି ଯାଇନି।
କଣ?
କାଣିକି ଯାଇନି।
ବଡ଼ ଭାଇ, ବଡ଼ ଭାଇ।
କାଶି ଦାଦା, ବାପୁନ ଦାଦା। ఓకే, బాయ్ బాయ్ అందరికీ.